Purvi.
ప్రతి 3 లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
నమస్తే అమ్మా.
నమస్తే తల్లి.
అమ్మా, బ్రాహ్మీ ముహూర్తం. బ్రాహ్మీ ముహూర్తం అనేది చాలా గొప్పది అని చెప్పేసి పెద్దవాళ్ళందరూ చెప్తూ ఉంటారు. ఆ టైంలో లేచి చదువుకుంటే పిల్లలకి బాగా గుర్తుంటుందని, పెద్దవాళ్ళైతే ఆ టైంలో లేచి చదువుకుంటే అనుకున్న పనులు నెరవేరుతూ ఉంటాయని చెప్పేసి ఆ ముహూర్తం యొక్క గొప్పతనం గురించి వివరించండి అమ్మా.
సృష్టి ప్రారంభం చేసినటువంటి బ్రహ్మ ఆ ప్రారంభించినటువంటిది సృష్టికి ప్రారంభం ఎట్లాగో ఒక రోజుకి ప్రారంభం అయినటువంటి సమయం బ్రాహ్మీ ముహూర్తం. అది ఎప్పుడు మొదలవుతుంది అంటే సూర్యోదయానికన్నా 2 గడియల ముందు, ఒక జాము అంటారు. 2 గడియలు. 2 గడియలు అంటే 2:48 అనుకోండి, అంటే గంటన్నర పైగా, గంటన్నర గంట ముప్పావు ఆ మధ్యలో ఆ సమయంలో మొదలవుతుంది. 6 గంటలకు సూర్యోదయం అవుతుందంటే బ్రాహ్మీ ముహూర్తం ఒక 4:30,
4 గంటలకి.
4 గంటలకు అవుతుంది. అంటే దానికన్నా ముందున్న సమయం అన్నాం కదా, అందుకని ఆ సమయం ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు మామూలుగా బయట ఎలా ఉంటుందో ఒక గడియారం, మనిషి శరీరం కూడా ఒక గడియారం, జీవ గడియారం అంటారు, బయోక్లాక్ అంటారు. ఈ బయోక్లాక్లో ఎప్పుడు ఏ పనులు జరగాలో అప్పుడు జరుగుతూ ఉంటే ఈ బయోక్లాక్ చక్కగా వర్క్ చేస్తూ సమానంగా ఉంటుంది. మనకు అనేక అనారోగ్యాలకి కారణం ఈ బయోక్లాక్లో డిస్టర్బెన్స్. పగటిపూట నిద్రపోవడం, రాత్రిపూట మేలుకోవడం లాంటి వాటి వల్ల బయోక్లాక్ డిస్టర్బ్ అయ్యి ఎప్పుడు ఏం పని చేయాలో తెలియక లోపల మనకు కనపడనటువంటి అవయవాలు ఉన్నాయే, ఆ అవయవాలు పాపం కన్ఫ్యూజ్ అవుతాయి, ఎప్పుడు ఏం చేయాలో తెలియక.
అంటే ఈ రోజుల్లో చాలామంది రాత్రి 12 గంటల వరకు మొబైల్ చూసుకుంటూ పొద్దున్నే 9 గంటలకో 10 గంటలకో లేవడం, కొంతమంది అయితేనేమో కాల్ సెంటర్స్లో వర్క్ చేసేవాళ్ళు నైట్ అంతా పనిచేసి పగలంతా నిద్రపోవడం, ఇలాంటివి చేయడం వల్ల కూడా లోపలంతా డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ అవుతుందా?
డిస్టర్బెన్స్ ఉంది, డెఫినెట్లీ ఉంది. ఇప్పుడు సంతానోత్పత్తికి తేడా రావడం ఏమిటి? ఇందులో పనిచేసే వాళ్ళకి, కాల్ సెంటర్లో చేసే వాళ్ళకి, ఎంఎన్సీల్లో చేసే వాళ్ళకి సంతానం కలగకపోవడానికి కారణం ఏమిటంటే ఇంతే, బయోక్లాక్ డిస్టర్బెన్సే. ఇట్స్ ఆ సైకిల్స్ అన్నీ ఇద్దరివి కూడా దెబ్బతింటాయి. అందువల్ల సంతానం కలగడంలో ఆలస్యం అవుతుంది. ఇది బాగా డాక్టర్లు చెప్తుంది. ఇదే కాదు, శరీరంలో కూడా ఒక్కొక్క అవయవం ఒక్కొక్క సమయంలో బాగా పనిచేసేటట్టుగా సెట్ చేయబడింది ఒక గొప్ప యంత్రం సమయానుకూలంగా. మరి దాంట్లో తేడా వస్తుంది. ఈ సరైనటువంటిది ఏమిటంటే 3:30-4 గంటలకు నిద్ర లేవడం అన్నది సహజమైనటువంటి లక్షణం.
రోజు యొక్క ప్రారంభం అప్పుడు. మీరు గమనించినట్టయితే చంటి పిల్లలు ఇంట్లో ఉంటే 4 గంటలకు డెఫినెట్లీ లేస్తారు. పక్షులు అవి కూడా 4:30 ప్రాంతాలు లేస్తాయి. మనకు కూడా తప్పనిసరిగా ఆ సమయానికి అటు ఇటుగా మెళుకు వస్తుంది. కానీ ఇటు నుంచి అటు తిరిగి, ఇటు నుంచి అటు తిరిగి, దుప్పటి కప్పుకుంటే తీసి, తీస్తే కప్పుకుని, ఫ్యాన్ ఆఫ్ చేసి ఆన్ చేసి, ఇట్లాంటి పనులు చేసి మళ్ళీ పడుకుని హాయిగా పడుకుంటాం.
<chuckles>
అప్పుడు మెళుకు రాకుండా పోదు. అటువంటి సమయంలో మేలుకొనవలసిన సమయంలో గనక మనం మేలుకున్నామంటే మన శరీరము మనసు రెండూ కూడా చక్కగా పనిచేస్తాయి.
శరీరము, మనసు రెండు కూడా.
రెండూ సరిగ్గా పనిచేస్తాయి. ఎప్పుడైతే మనసు చక్కగా పనిచేస్తుందో అప్పుడు మన నిర్ణయాలు బాగుంటాయి, తెలివితేటలు బాగుంటాయి, ఆలోచన విధానం బాగుంటుంది.
ఆలోచన శక్తి.
సరే, శరీరంలో ఆరోగ్యం కూడా ఉంటుంది. మీరు పూర్వకాలంలో వాళ్ళు ఎక్కువ కాలం బతికేవారంటే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకు ఉద్యోగాలకు వెళ్ళాల్సిన తొందర లేకపోయినా 4:30 కోడి కూసే సమయానికి పడుకునేవాళ్ళు కాదు ఎవరు. అది
వాళ్ళు పూర్వకాలంలో పొలం పనులు చేసుకున్నా గానీ, ఏది చేసుకున్నా నాకు కూడా గుర్తుందమ్మా. మా తాతగారు వాళ్ళు పొద్దున్నే 4 గంటలకల్లా లేచి టీ తాగుతూ ఉండేవారనమాట. ఇంత పొద్దున్నే లెగుస్తారేంటో అనుకునేదాన్ని. అయిపోయాయి 6 గంటలకల్లా ఇంట్లో పనులంతా అయిపోయాయి.
అయిపోయాయి.
కానీ ఇప్పుడేంటంటే పెద్దవాళ్ళు కూడా చాలా మందిని చూస్తుంటే వాళ్ళు కూడా లేట్‌గా లేస్తున్న పరిస్థితి.
కారణం ఏమిటంటే లేచి ఏం చెయ్యాలి అనేటటువంటి ఒక ప్రశ్న ఉంది. ఏం చెయ్యాలి ఏమిటి? బోలెడు పని ఉంటుంది చెయ్యాలనుకుంటే, ఎంతో ఉంది కదా.
హ్మ్.
అప్పుడు అసలు మనకు ఆలోచన చక్కగా పనిచేస్తుంది, రోజంతా మనకు అందుబాటులో ఉంటుంది.
హ్మ్.
లేకపోతే తడితెక్కిడంటారే గబా గబా హడావుడి హడావుడిగా ఉంటుంది.
హ్మ్. అవును.
ఇప్పుడు ఆ సమయానికి గనక లేచినట్టయితే ఏం జరుగుతుంది అంటే మిగిలిందంతా కూడా సమయానుకూలంగా, సమయానికి అనుసరించి, సమయానుసారంగా మన కార్యక్రమాలు నిర్వర్తించుకుని రాత్రి 9, 9:30 ప్రాంతాలు పడుకున్నారనుకోండి, అప్పటికి 5:30 6 గంటలు నిద్ర అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఆరోగ్యకరమైనటువంటి ప్రౌఢులు పెద్దవాళ్ళు 6 గంటలు నిద్ర చాలు, మహా అయితే 7 గంటలు, అంతకు మించిపోతే అనారోగ్యం.
హ్మ్. 7 గంటల నిద్ర సరిపోతుందా అమ్మా ఎవరికైనా?
మోర్ దాన్ ఇనఫ్. 7 గంటల కన్నా ఎక్కువ పడుకుంటే అయితే అనారోగ్యం అన్నా అయి ఉండాలి, లేకపోతే అనారోగ్యం రానన్నా వస్తుంది.
హుహు. <chuckles>
అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. 5 నుంచి 7 గంటలు శరీర తత్వాన్ని బట్టి యావరేజ్లో 6 గంటలు చెప్తారు.
హ్మ్. హుహు.
9ంటికి పడుకుంటే 12ంటికల్లా 3 గంటలు అవుతాయి. 12 నుంచి 4కి 7 గంటలు అవుతాయి.
హ్మ్.
హాయిగా 7 గంటల నిద్ర, అంతకన్నా ఎక్కువ ఎందుకు మనిషికి?
అవునమ్మా.
నిజానికి చెప్పాలంటే మనిషికి గంటన్నర సరైనటువంటి నిద్ర సరిపోతుంది.
హ్మ్.
ఈ గంటన్నర గాఢ నిద్ర, ఏనుగులు తొక్కినా మెలకు రానంత నిద్ర, హఠాత్తుగా ఎవరన్నా లేపితే నేను ఎక్కడున్నాను, నా పేరేమిటి అని గుర్తురానంత గాఢ నిద్ర గంటన్నర.
అంతే. మిగిలిందంతా ఆ నిద్ర కోసం చేసే ప్రయత్నం, ఆ నిద్రలోంచి బయటకు వచ్చి బద్ధకం తీర్చుకుని నిత్యకృత్యంలో పడ్డానికి చేసే ప్రయత్నం.
<laughs>
వీటిని తగ్గించుకోవచ్చు, కానీ అది మాత్రం చాలు. గట్టిగా గంటన్నర పోనీ 2 గంటలు వేసుకుందాం మనలాంటి వాళ్ళకి. అంతకు మించినటువంటిది అవసరం లేదు. అసలైనటువంటి గాఢ నిద్ర అంతే, అంతకు మన్నా పడుకోరు. మనమందరం కూడా మంచం మీద చాలాసేపు దొర్లినా పడుకునేది అంత సమయమే గాఢ నిద్ర ఉండేది. కనుక అది అయిపోయి శరీరము మనసు చక్కగా అలసట తీరి తేలికగా ఉంటాయి. ఆ తేలికగా ఉన్న సమయంలో ఏం చేసినా మనసులో గట్టిగా ముద్రపడుతుంది. మన శరీరం మనసు హాయిగా ఉండడంతో పాటు వాతావరణం కూడా స్వచ్ఛంగా ఉంటుంది. ఇప్పుడు ఉన్నటువంటి పొల్యూషన్స్ పగలంతా ఉన్నది రాత్రి ఉండవు.
అవునమ్మా.
పొల్యూషన్స్ అనేక రకాలు. మనం వెహిక్యులర్ పొల్యూషన్ గురించి మీరు మాట్లాడుతున్నామేమో అనుకుంటారు, కాదండి. మనుషుల ఆలోచనలు, భావాలు అనే పొల్యూషన్స్ ఇవి ఎక్కువ ఉంటాయి. ఇవేవి ఉన్నా రాత్రి 11ంటికో 12ంటికో అందరూ ఊరుకుంటారు కనుక ఆ తర్వాత ఈ భావాల తాలూకు కిక్కిరిసిపోవడం కూడా ఉండదు, హాయిగా ఉంటుంది.
<chuckles>
అటువంటి సమయంలో ఏ పని చేసినా బాగుంటుంది గనక ఆ బ్రహ్మ ముహూర్తంలో లేవమని, అప్పుడు కాసేపు ఒక్కసారి కళ్ళు మూసుకుని మీకు నచ్చినటువంటి దైవాన్ని రామా అనో కృష్ణ అనో తలుచుకున్నట్టయితే ప్రశాంతంగా మనసులో ముద్ర పడిపోతుంది. అప్పుడు చదువుకున్నదైనా ఉర్రకెక్కుతుంది, ధ్యానం చేసినా ధ్యానం నిలుస్తుంది, ఏ పని చేసినా నిలుస్తుంది.
అవునమ్మా.
మీరు ఒక్కసారి ప్రపంచంలో అత్యధికమైనటువంటి ఉన్నత స్థానాల్లో ఉన్న వాళ్ళ యొక్క దినచర్యని మీరు అడిగి చూడండి. వాళ్ళందరూ 3:30కి లేచి, ఈ రోజుల్లో అయితే టీ తాగుతున్నారు, పూర్వం లేదు కాఫీనో టీనో తాగి 3:30 కల్లా మేము మా వర్క్ మొదలు పెడతాము అని చెప్తారు. మీరు అందరి దినచర్యలు గమనించండి. వాళ్ళు మాత్రమే అత్యున్నత స్థాయిలో ఆయా రంగాల్లో ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు
3:30కు లేచి వాళ్ళ దినచర్యలు మొదలు పెట్టేసేవారమ్మా?
మొదలుపెట్టేస్తారు. అంటే అప్పుడు స్నానం చేయమని ఏం చెప్పట్లేదు ఆ టైంకి.
యోగాలు.
యోగా చేసేవాళ్ళు యోగా చేస్తారు, యోగం యోగ సాధన అది చేస్తారు, ధ్యానం చేస్తారు, చదువుకుంటారు, రాసుకుంటారు. ఆ టైంలో వాళ్ళకు వచ్చిన మెయిల్స్ చూసుకోవడం, ఆన్సర్స్ చేయడం. అప్పుడు ఎంత క్రిస్టల్ క్లియర్గా మైండ్ ఉంటుందంటే ఇతరుల భావాలు, నెగిటివ్ థాట్స్ ఇట్లాంటివి ఏవి వచ్చి డిస్టర్బ్ చేయవు గనక తన మనస్సులో స్పష్టంగా తనకేమున్నాయో వాటిని గురించి వ్యక్తీకరించడానికి వీలవుతుంది. రాయడానికి, చదవడానికి, సమాధానాలు చెప్పడానికి, ఆలోచన చేయడానికి, పరిష్కారాలు చేయడానికి, సాధన చేయడానికి, ధ్యానం చేయడానికి అన్నింటికీ అనుకూలమైనటువంటి కాలం.
బ్రాహ్మీ ముహూర్తానికి ఇంత పవర్ ఉందన్నమాట.
ఇంత శక్తి ఉంది.
అమ్మ, భార్యాభర్తలు దాంపత్యం తర్వాత నిజంగా ఏమైనా నియమాలు ఉంటాయా పాటించాల్సినవి? చాలామంది ఆ తర్వాత వెంటనే బెడ్షీట్లు మార్చుకోవాలి, ఇల్లంతా శుభ్రపరచుకోవాలి, రకరకాల సందేహాలు ఉంటుంటాయమ్మా. అసలు నిజంగా ఎటువంటి నియమాలు పాటించాల్సి ఉంటుందమ్మా ఆ తర్వాత?
వారు గనక ధర్మబద్ధంగా పెళ్లి చేసుకున్న భార్యాభర్తలైతే అది చాలా పవిత్రమైన కార్యమే గనక దానికి ఏమీ అంతగా ఇల్లంతా శుభ్రం చేసుకోవాల్సిన పనేం లేదు. ఒకటి మంచి పనే కదా, రాబోయే తరాలని తయారు చేసేటటువంటి ఒక పవిత్రమైనటువంటి కార్యం అది.
ఓకే.
అది అందుకే ముందరే చెప్పారు, ధర్మబద్ధంగా వివాహం చేసుకున్న భార్యాభర్తలైతే అని.
ధర్మబద్ధంగా.
కాకపోతే దానంత చెత్త పని ఇంకోట్లేదు, అంతే కదా.
అవునమ్మా.
అలాంటిది దానికోసం ప్రత్యేకంగా ఆ దుప్పట్లు అవి మార్చాలా అంటే పరిస్థితులను బట్టి.
హ్మ్.
ఎట్లాంటి పరిస్థితులు అంటే అందరూ వచ్చి మంచాల మీద కూర్చునేవాళ్ళు, అలాంటివి ఉంటే ఇంకోళ్ళు దాని మీద కూర్చోకూడదు గనక ఆ మంచం మీద దుప్పట్లు మార్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఎవరి మంచం మీద వాళ్లే ఉండడం, ఇతరుల మంచాల మీద కూర్చోకూడదు అనే సంస్కారం ఉన్నటువంటి వాళ్ళు ఉన్న చోట ఈ దుప్పట్లు మార్చాల్సినటువంటి అవసరం లేదు.
హ్మ్.
మామూలుగా 4 రోజులకో 5 రోజులకో మార్చుకుంటాం కదా, అంతవరకు సరిపోతుంది.
అవునమ్మా. హ్మ్.
అంతేగాని ఇల్లు కడుక్కోవడం,
హ్మ్.
అవన్నీ బెడ్షీట్స్ మార్చేయడం, ఇలాంటివన్నీ చేయాల్సినటువంటి పని ఏమీ లేదు ధర్మంగా అయినట్టయితే.
హ్మ్. హ్మ్. ఓకే.
తర్వాత ఈ మంచం మీదే పిల్లలు వచ్చి పడుకుంటారు, ఫ్రెండ్స్ వచ్చి ఈ మంచాల మీదే కూర్చుంటారు.
కూర్చుంటారు. హ్మ్.
ఇప్పుడు అదొక ఫ్యాషన్ అయిపోయింది కదా, పూర్వం ఉండేది కాదు అది.
అవునమ్మా. హ్మ్.
అలాంటి ఉన్నప్పుడు మాత్రం మార్చుకోవాలి, లేకపోతే అక్కర్లేదమ్మా.
ఓకే.
తర్వాత ఆడవాళ్ళు తల స్నానం చెయ్యాలి, అలాంటివి ఏం లేవు.
హ్మ్.
ముత్తైదువైనటువంటి స్త్రీ ఎప్పుడు పడితే అప్పుడు తల స్నానం చెయ్యకూడదు.
హ్మ్.
ఎప్పుడు చేసినా అభ్యంగన స్నానమే చెయ్యాలి. అభ్యంగన స్నానం అంటే తలకి నూనె పెట్టుకుని
హ్మ్.
కుంకుడుకాయో షీకాయో షాంపూనో పెట్టుకుని ఆ తలకున్న జిడ్డు వదిలించుకునే అభ్యంగన స్నానం చెయ్యాలి తప్ప ఊరికే టపీమని ఇట్లా నెత్తి నీళ్లు పోసుకోవడం అన్నది ముత్తైదువ భర్త జీవించి ఉన్న స్త్రీ చెయ్యకూడదు.
ఓకే.
అది చాలా అశుభం.
హ్మ్. అమ్మ మరిప్పుడు అలా మార్చాల్సిన
అయితే పురుషులు మాత్రం తప్పనిసరిగా తల స్నానం చేయాలి,
ప్రతినిత్యం చేయాలమ్మా పురుషులు?
ప్రతినిత్యం చేయాలి. అసలు మామూలుగా చేసేవాళ్ళు పూర్వం, అలా చేయకపోయినా నా జుట్టు పాడవుతుంది అనుకునేటటువంటి వాళ్ళు ఉన్నా ఈ సందర్భంలో మాత్రం తప్పనిసరిగా చేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే. అమ్మ అంటే ధర్మబద్ధంగా పెళ్ళైన భార్యాభర్తలైతే మార్చాల్సిన అవసరమే లేదని చెప్పారు. ప్రతినిత్యం ఇంట్లో దీపారాధన చేసే అలవాటు ఉన్న వాళ్ళు ఉంటారు. ఇలా మార్చకుండా ఉన్నప్పుడు ఇంట్లో దీపారాధన చేయడం తప్పేమీ లేదా?
బెడ్రూమ్లో కదమ్మా, పక్క మంచం ఎక్కడుంటుంది?
బెడ్రూమ్.
పడగదిలో ఉంటుంది, వంటింట్లో ఉండదు కదా.
అవునమ్మా. హ్మ్. ఉండదు.
అంచేత అలాంటిది ఏం లేదు.
తప్పేమీ లేదు.
ఆడవాళ్ళు మాత్రం తల స్నానం చేయక్కర్లా, మగవాళ్ళు మాత్రం దీపం పెట్టాలన్నా పూజ చేయాలన్నా ఏం చేయాలన్నా తల స్నానం చేయాలి
హ్మ్. హ్మ్. ఓకే.
తప్పనిసరిగా.
హ్మ్. అంటే ఆడవాళ్ళకి తప్పేమీ లేదు. ఓకే.
స్నానం చేయాలి.
ఓన్లీ స్నానం.
ఎట్లాగో స్నానం, రాత్రి పడుకున్న బట్టలతో వంటింట్లోకే వెళ్ళాం సాధారణంగా కదా.
వెళ్ళము. అవునమ్మా. హ్మ్.
ఈ రోజుల్లో అయితే కుక్కర్ పెట్టి పళ్ళు తోముకునే వాళ్ళు ఉన్నారు అనుకో అమ్మ కదా.
<chuckles> చాలా మంది.
అట్లా కాకుండా చాలా వరకు ఇప్పటికీ కాదు కాఫీ వరకు పాచి బట్టలతో అలౌ చేస్తున్నారు,
హ్మ్. హ్మ్. <laughs> అంతే.
కాఫీ టీలు. తర్వాత వంట దగ్గరికి వచ్చేటప్పటికి సాధారణంగా 100కి 90% మంది ఇంకా వంట చేయడం మాత్రం రాత్రి పడుకున్న బట్టలతో చెయ్యటం లేదు.
హ్మ్. అవునమ్మా.
చాలామంది మార్పు వచ్చింది.
మార్పొచ్చింది చాలా వరకు.
అదే
ఓకే. అమ్మా, ఎందుకని స్నానం చేసిన తర్వాతే వంట ఎందుకు చేయాలమ్మా?
మనం పడుకున్నప్పుడు ఏమవుతుందమ్మా, బాగా మెటాబాలిక్ యాక్టివిటీ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
శరీరంలో ఉండే ప్రతి రంధ్రం నుంచి మలినాలు బయటకు వస్తాయి.
హ్మ్.
కళ్ళు పళ్ళు ఇలాంటివన్నీ కడుక్కుంటాం కదా, కానీ ఈ రోమకూపాల్లోంచి కూడా స్వేదం బయటకు వస్తుంది.
అవును. హ్మ్. అవునమ్మా.
అలాగే వెళ్ళి వంట చేస్తామా?
లేదు.
ఆరోగ్యానికి మంచిదా?
కాదు.
అది చెప్తారు.
హ్మ్.
ఎక్కువగా మనిషికి చెమట పట్టేది రాత్రి పడుకున్నప్పుడే, చాలా పడుతుంది.
హ్మ్.
అందుకే ఒక్కొక్కళ్ళు మంచం మీద పడుకున్నట్టయితే మార్క్స్ ఉంటాయి, వాళ్ళు పడుకున్న మార్క్ లాగా కనపడుతుంది.
హ్మ్. హ్మ్. అవునమ్మా.
అంటే ఈ మధ్యకాలంలో పడుకునేటప్పుడు కొంచెం వస్త్రాలు తక్కువగా వేసుకుని పడుకునే అలవాటు వచ్చింది, అందువల్ల మార్క్ కనపడుతూనే ఉంటుంది.
అవును.
అందువల్లే అలా పడుకోకూడదని కూడా చెప్తారు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇలా దుప్పటి దులిపామంటే మంచం మీద ఉన్న దుప్పటి కనీసం ఇంతన్నా దుమ్ము వస్తుంది. దుమ్ము ఏమిటంటే మన శరీరంలో నుంచి ఊడిపడినటువంటి పైన ఉన్నటువంటి సెల్స్ అన్నీ డెడ్ సెల్స్.
హ్మ్. ఓహ్!
ఇలా ఉన్నటువంటి ఈ స్థితిలో అలా చేసిన దానికన్నా హాయిగా స్నానం చేస్తే అసలు ముందు మనసు హాయిగా ఉంటుంది, శరీరం హాయిగా ఉంటుంది, ఈ మాలిన్యాలన్నీ వదిలిపోయి హాయిగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అలా హాయిగా అయిన మనసుతో వంట చేసినప్పుడు తిన్నవాళ్ళకు కూడా సుఖంగా ఉంటుంది.
వంట గూడా రుచిగా వంట గూడా రుచిగా ఉంటుందమ్మా.
అందువల్ల రుచిగా ఉంటుంది. మా వంట చేసే వాళ్ళ మనస్సును బట్టి రుచి వస్తుందమ్మా.
హ్మ్. హ్మ్. నిజమమ్మా.
పెద్ద లెక్కేసి కూడా చూడక్కర్లేదు.
హ్మ్.
ఏదో ఎప్పుడన్నా పొరపాటున ఉప్పు ఎక్కువ తక్కువ పడితే పడచ్చు, కానీ జనరల్గా వంట చేసేవాళ్ళు తినేవాళ్ళు తినాలన్న దృష్టితో చేస్తే మాత్రం వంట రుచిగా వస్తుంది.
హ్మ్.
ఏదో మొక్కుబడిగా చేస్తే అట్లాగే ఉంటుంది.
హ్మ్.
ఓకే.
అంచేత శుచిగా ఉండడం కోసమే స్నానం చేయడం.
హ్మ్. ఓకే. అమ్మ, ఇప్పుడు ఆడవాళ్ళు తలస్నానం అవసరం లేదని చెప్పిర్రు. కానీ అనుకోకుండా మనం బయటికెళ్ళినప్పుడు ఎక్కడికో అంటే ఆధ్యాత్మిక పరంగా వెళ్ళాల్సిన సందర్భాలుంటాయి. అట్లా అనుకోకుండా వెళ్ళాల్సొస్తది. తెలియకుండా వెళ్ళిపోతుంటాం ఒక్కొక్కసారి. అట్లా
అట్లాంటప్పుడు తల స్నానం చేసి పెడతామమ్మా.
హ్మ్. ఖచ్చితంగా. ఇప్పుడు కొంతమంది తెలియకుండా గూడా మన ఇంటికొస్తూ ఉంటారు.
ఖచ్చితంగా.
అనుకోకుండా గూర్చుంటారు. మనం వాళ్ళకు వద్దు అని చెప్పలేము. అట్లా ఆ!
అంటే వాళ్ళు అశుచిగా ఉన్న వాళ్ళని మీ ఉద్దేశం అంతే కదా.
ఆ! హ్మ్. అట్లాంటప్పుడమ్మా?
అందుకేనమ్మా ఇళ్లల్లో పూర్వకాలం కుషన్స్ ఉన్న సోఫాలు వేసేవాళ్ళు కాదు.
హ్మ్.
కొయ్య కుర్చీలకి ఏం తప్పేముంది, ప్లాస్టిక్కిను వచ్చి పెడతారు, అంతే అయిపోయింది.
ఓకే. ఆ! ప్లాస్టిక్కు, చెక్కకు వీటికి తప్పుండదా అమ్మా?
ఉండదు, they are not conductors కదా.
హ్మ్. హ్మ్. ఓకే.
అంచేత వాటిని మనం తుడుచుకున్న నీళ్ళేసి కడిగినా ఏం అవ్వవు అవి.
హ్మ్. హ్మ్.
అంచేత వాళ్ళు వచ్చి వెళ్ళిన తర్వాత మనకేం సమస్య లేదు. మనకి తెలిస్తే కాస్త పసుపు నీళ్ళు చల్లుకుంటాం వాటి మీద, లేకపోతే మనం చేయగలిగింది ఏం లేదు.
హ్మ్.
అది వాళ్ళకు ఉండాలి, ఎవరికి వాళ్ళు.
అవును.
పైగా మనం పూజలును పారాయణలు జపాలు లాంటివి కుషన్స్ ఉన్న వాటిల్లో కూర్చుని చేయకూడదని చెప్పడానికి కలిగిన కారణం అదే.
ఓకే.
ఎక్కడ పడితే అక్కడ చేయం కదమ్మా, పారాయణ చేస్తున్నాం, ఏదో రకరకాల పారాయణలు చేస్తున్నారు కదా ఈ మధ్య.
అవునమ్మా. హ్మ్. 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 హ్మ్.
ఆ చేసేటటువంటి పారాయణ చేసేటప్పుడు మనం శుచిగా ఉతికారేసినటువంటి వస్త్రం కట్టుకుని అంతే, అంతకు చాలమ్మా.
హ్మ్. అవునవును. శుభ్రం.
మడి అంటే పూర్వకాలంలాగా తడి బట్టలతో ఆరేసుకుని తడి బట్టతో వెయిట్ చేసి అది ఎండాక తెచ్చుకుని కట్టుకుని అట్లా అక్కర్లేదు.
హ్మ్.
మనం ఆరేసుకున్నటువంటి చక్కగా శుచిగా ఉతికి ఆరేసుకున్నటువంటి వస్త్రం కట్టుకుని చేసుకోవచ్చు.
హ్మ్.
అలా చేసుకునేటప్పుడు కుషన్స్ ఉన్న చోట కాకుండా కొయ్య కుర్చీలు వాటిల్లో కూర్చొని చేసుకుంటే మంచిది.
వేరే దగ్గర. హ్మ్. నేల మీద ఒక చాపో ఏదో వస్త్రం వేసుకుని బెటర్ గదమ్మా ఇంకా?
అది వేసుకోవచ్చు, అది బెటరు. అంటే కూర్చోలేరేమని భయానికి చెప్తున్నా.
హ్మ్. <laughs> ఓకే.
నేనైతే పీట మీద కూర్చుంటాను, నేను పీట మీద కూర్చుని చేసుకుంటా పూజ కానీ పారాయణలు కానీ అంతే.
సౌకర్యం కల్పిస్తున్నారు మీరే. ఆ! ఓకే. హ్మ్.
కూర్చోగలిగితే దానంత ఉత్తమం లేదు.
అవును.
పైగా అలా కూర్చున్నట్టయితే, బాస్పెట్టేసి కూర్చున్నట్టయితే ఆరోగ్యానికి కూడా మంచిది.
హ్మ్. సంతోషం అమ్మా. నిజంగా అసలు ఎలా అడగాలి ఈ క్వెషన్ అని కూడా ఆలోచించాను. నిజంగా రావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే అంత వచ్చేసిందమ్మా. ధన్యవాదాలు.